హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇంకా అదేనండి, మేమైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోలు అయితే పెడుతున్నాం అనమాట. అంటే పరిస్థితులు బాగాలేకైతే మేమైతే వీడియోలు తీయలేదండి ఇన్ని రోజుల నుంచి. ఇప్పటి నుంచి అయితే మీకైతే వీడియోలు అయితే కంటిన్యూగా వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మా ఆయన అయితే చెరువుకి వెళ్ళాడు అనమాట. చెరువుకి వెళ్ళిన తర్వాత ఎన్ని చేపలు పడినాయి ఏందనేది మీకు చూపిస్తాం, రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే చెరువుకి అయితే వెళ్ళి ఇంకా చేపలు అయితే పట్టుకొచ్చాడు చూడండి. ఉండు ఉండు ఒక నిమిషం ఆగు. ఇప్పుడు ఏమేమి చేపలు పట్టుకొచ్చాడో ఏందని మీకు చూపిస్తామండి. ఎన్ని చేపలు పడినాయి, అలాగే ఏమేమి చేపలు పడినాయి అనేది కూడా మీకు చూపిస్తాం. వేయి కింద అయిపో. వేయబ్బా, నువ్వు వేయాలా, తర్వాత నేను చూపిస్తా. ఇగో చూడండి చేపలు అయితే మాకైతే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. చూడండి ఎలా ఉన్నాయో చేపలు. ఇప్పుడు నేను చూపిస్తా మీకు. చూసారా ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పట్టుకొచ్చాడండి. చూడండి గెండి
ఎలర్జీలు అంటే గడ్డి చేప.
ఎలర్జీలా దగ్గర చూపి చూడండి ఎలర్జీలు ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎన్ని పడినాయి అబ్బా ఇవి?
రెండు
రెండు పడినాయా
రెండు పడినాయి.
ఇవి?
ఇది అర్ధ కేజీ, అది ముక్కాలు కేజీ ఉంటుంది.
ఇదా
అది ముక్కాలు కేజీ ఉంటుంది, అంటే కేజీ దగ్గర ఉంది. ఇది అర్ధ కేజీ.
ఇది అర్ధ కేజా? చూసారా ఫ్రెండ్స్, ఇదైతే కేజీ దగ్గరలో ఉందంట, ఇంక ఇదైతే అర్ధ కేజీ అంటండి. వావ్, చూడండి మన నల్లోడు ఏవో తెలిసిన కాకి గండి, కాకి గండి, అలాగే కాకి చిత్ర అని కూడా అంటారు దీన్ని.
కాకి చిత్రాలు
నేనైతే నల్లోడు అంట దీన్ని, ఎందుకంటే కర్రగా నల్లగా ఉంటుంది అనమాట ఇదైతే. ఈ చేప అయితే, ఈ చేప వరకు అయితే చూడండి ఎలా ఉందో, ఎంత నల్లగా ఉందో కాకి చిత్ర.
అన్నిటిలో పెద్ద ఇది.
అదిలే అది పెద్ద చిప్ప.
దగ్గర దగ్గర ఇదే ఉంది కేజీ దాకా.
ఈ చిప్పనా
ఈ చిప్ప పెద్ద కేజీ.
కే చిప్ప
ఏ లేట్లే.
లేయటం లేదు నిజంగానే, ఒక చేతి లేయటం లేదబ్బా. చూడండి చిప్ప చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా ఎలా ఎడల్పుగా ఉంది చిప్ప. ఒక కేజీ ఉంటుంది ఇది. ఇది ఒకటే వంద గ్రాములు తక్కువ ఉంటుందా.
కేజీకి వంద గ్రాములు అట్లా తక్కువ ఉంటుంది అంతే.
చూడండి ఎలా ఉందో చిప్ప, పెద్ద చిప్ప, అన్నిటికన్నా పెద్ద చిప్ప. ఇవన్నీ అయితే చిప్పలండి, చిన్న చిప్పలు. ఇది చూడండి ఇంకెంత నల్లగా ఉందో కగ్గండి. చూసారా ఎంత కర్రగా ఉందో చేప. దీని తల చూడండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే చిప్పలన్నమాట. ఇది ఒక పావు కేజీ ఉంటుందా? ఉండదు, ఒక పావు కేజీ నాయన.
ఉంటుంది.
ఈ చ ఈ చేపలు కూడా వేసుకుంటారా? చిన్న చేపలు కూడా
అంటే దగ్గర దగ్గర నాలుగు వందల గ్రాములు అది. అంటే అర్ధ కేజీ దగ్గర.
దీనిలో కూడా వేసుకుంటారులే, దీనిలో కూడా వేసుకుంటారులే.
ఈ దీంట్లో ఉండే చేపలన్నీ అన్నీ వేసుకుంటారు. సన్న నేను ఆడ తీసేస్తా కదా.
అవునులే, సన్నయ్య ఏమైనా తీసేస్తే మనం పైలట్ చేసుకుందాం.
ఓ మన రోకు.
పైలట్ అంటున్నది ఫ్రై చేసుకుందాం. ఇది
అదే రోకు.
రోకు అంటే ఇది కూడా రోకే కదా,
అది గడ్డి చేప అంటే ఎలర్జీలు అంటారు దాని పేరు.
దీన్ని ఎలర్జీలు అంటారా? ఇది గడ్డి చేప,
ఇది గడ్డి చేప, ఇది రోకు.
ఇది రోకు. అలాగే చూడు
ఎందుకు అలా అంటారంటే ఇగో దీని తలకాయకి దాని తలకాయకి చూడు కలర్కి.
దార కలర్ కలర్కి తలకి చాలా తేడాగా ఉంది కదా చేపలు. ఇదేమో రెడ్ కలర్లో ఉంది ఒకరవ, ఇదేమో పసుపు కలర్లో ఉంది కదా, బంగారు కలరు, బంగారు తీగలు అంటారు చూడు, అలా ఉంది ఇది కదా
గడ్డి మసులు.
గడ్డి మోసులు. చూడండి ఫ్రెండ్స్, కాకి గడ్డి చేప చూడండి. ఇదైతే చిప్ప చూడండి ఎంత నలుపులో ఉందో, ఇది వేరే కలర్లో ఉంది చూడండి. ఒక్కొక్క చిప్పలు ఒక్కొక్క కలర్లో ఉంటాయి చూడండి ఎలా ఉన్నాయో చిప్పలు. ఇవన్నీ చిప్పలు అన్నమాట. వావ్, చూసారా? దాదాపు ఒక కేజో లేదంటే ఒక అర్ధ కేజీ మ్యాన్ ఉంటుంది ఈ చిప్ప అయితే.
అర్ధ కేజీ గట్టిగా అర్ధ కేజీ ఉంటుందిలే, అర్ధ కేజీ పైనే ఉంటుంది.
అర్ధ కేజీ గట్టిగా ఉంటుందిలే ఇది. చూడండి చిప్పలు, ఇవన్నీ చిప్పలు అనమాట. ఇవి మా ఆయనకు పడిన చేపలండి. ఎన్ని వలలు పడినాయి అబ్బాయి ఇవి? ఎన్ని కేజీలు వలలు వేస్తే ఎన్ని పడినాయి?
ఇవియా మనకి నాలుగు కేజీలు వలలేస్తే ఇవి పడినాయి.
నాలుగు కేజీలు వలలు వేస్తే ఇవి పడినాయా? చూసారో దీంట్లో ఒక వాలగా ఉంది. వావ్, చూడండి ఎంత పెద్ద వాలగో. ఇదైతే మా ఆయన పడిందండి. చూడండి ఎలా ఉందో వాలగైతే, దగ్గర పెట్టి చూపి ఎలా ఉందో. వావ్, చూసారా? ఇలాంటి వాలలు అయితే గాలాలకైతే బాగా పడతాయండి, పెద్ద పెద్దవి. ఆ రోజు చెప్పే కదండి ఇంకా మా నాన్నకు పడినాయని. ఆ గాలాలకు ఆ గాలాలకైతే ఇంకా పెద్దవి పడతాయి అనమాట. అలాగే ఇంకా నీళ్ళు తగ్గే కొద్దీ నీళ్ళు తగ్గే కొద్దీ పడతాయండి. నీళ్ళు తగ్గకపోతే పెద్దగా చేప అనేది పడదనమాట వలకైతే. చూసారా ఎంత పెద్ద వాలగో. ఇలాంటి వాలగో ఒక నాలుగు పడినా చాలండి, కూలిపాటు అయితే మనకైతే వచ్చిద్ది అనమాట కదా.
ఫుల్ వేసిపోద్ది.
ఒక నాలుగు పడినా చాలు. కాకపోతే అదృష్టం ఉండాలా దేనికైనా, తినాలంటే అదృష్టం ఉండాలి కదా అని అంటారు కదా, అలా అదృష్టం ఉండాలా. ఇంకా చూడండి ఎలా ఉందో చేపలు అయితే. దాదాపు ఇది కేజీ, ఒక కేజీ ఉంటుందా?
కేజీ మూడు కేజీల దాకా ఉన్నది.
మూడు కేజీలు దాకా ఉందా? దేవుడి దయ వల్ల ఆయన వేసుకుంటాడు చూడాల.
అంటే కొందరు ఏంటంటే తెల్లగా ఉంటే వేసుకోరండి చేపలు అయితే, ఒకరో కలర్లో ఉండాలన్నమాట. ఎందుకంటే చేప తెచ్చిన వెంటనే తీసుకుపోయి వేయాలండి, లేదంటే చచ్చిపోయింది అని అంటారు దీన్ని అయితే. అందుకు తీసుకోరనమాట తెల్లగా తిరిగితే చేప. తెల్ల తిరగకుండా బాగా కలర్ఫుల్గా బాగుండాలన్నమాట చేపలు వేసుకుంటప్పుడు వాళ్ళకి. చూడండి ఇప్పుడైతే చూడండి ఇక్కడైతే చిప్పలైతే ఇన్ని చిప్పలైతే పడినాయి. దాదాపు ఎన్ని కేజీలు ఉంటాయి అబ్బా?
ఉంటాయి ఒక దగ్గర దగ్గర ఒక అరవై కేజీలు.
ఒక అరవై కేజీలు ఉంటాయా?
అరవై కేజీలు కాదు, ఇరవై కేజీలు. అరవై కేజీలు అంటే ఇంకేమి,
ఓ ఇరవై కేజీలు ఉంటాయా?
అన్నీ కలిపి ఒక ఇరవై కేజీలు ఉంటాయి. ఇరవై ఇరవై ఐదు అట్లా ఉంటాయి.
చూడండి ఇవైతే చిప్పలు ఈ రోజు పడిన చిప్పలు అన్నమాట మాకు. అలాగే ఇది ఒక వలగైతే పడింది అనమాట వలగైతే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూశారు కదా, ఇవైతే ఇంకా కాగెన్లండి. మొత్తం అయితే ఒక నాలుగైతే పడినాయి. ఇంక ఇవైతే మా ఆయన అదేనండి గడ్డి మోసులు అనమాట. ఇంకొకటి పేరు ఏదో చెప్పాడు కదండి, ఏం పేరబ్బా?
గడ్డి చేపలు గడ్డి మనుషులు అనేది ఒకటే, గడ్డి చేపలు అంటే ఎలర్జీ ఎల్ఆర్జీలు అంటారు.
ఎల్ఆర్జీలు అని కూడా అంటారంట దీనిని అయితే. ఇంకా అలాగే అయితే మనకైతే ఇక్కడైతే చూడండి ఇది చూశారు కదా, ఇది మీకైతే తెలియకుండా ఏముండదండి, తినే గెండి అని అంటారు. ఓకే ఫ్రెండ్స్ చూశారు కదండి, ఇవేండి ఈరోజు మాకైతే పడిన చేపలు, మా ఆయనకు పడిన చేపలు, వల్ల పడిన చేపలు ఇవేనమాట. ఉన్నాయో ఎన్ని నిమిషాలు వచ్చింది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మేమైతే ఇంకా తీసుకెళ్తున్నామండి వ్యాపారస్తులు వేయడానికి అయితే. చేపలు అయితే మొత్తం వేసుకొని తీసుకెళ్ళాలన్నమాట. ఎందుకంటే మీకు చూపించాలని ఇంకా ఇలా అయితే వేసి అయితే చూపించామండి మీకైతే.
ఎల్ఆర్జీలు వేసినవా? గైన్ రోకు వేసినవా?
వేసిన ఏమో కూల్ మ్యాన్ అని వస్తే అని అనుకుంటున్నాండి, కూల్ మ్యాన్ వస్తే చాలు అని అయితే ఈరోజు అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా ఎందుకంటే మనం కూలికి వెళ్తే కనీసం ఐదు వందలు కూలి అయితే కానీ మనకు రాదండి. అలాగే మా ఆయన కష్టపడినందుకు చేసినందుకు ఇంకా అంత మాత్రం రావాలని అనుకుంటున్నానండి నేనైతే ఈరోజు అయితే. మొత్తం అయితే ఇవన్నీ తీసుకెళ్ళాలంట, ఇలా వేసుకొని తీసుకెళ్ళాలన్నమాట వ్యాపారస్తులకు వేయడానికి. ఈరోజు వాళ్ళు ఈరోజు నుంచి చెరువు మీద వాళ్ళు ఏమన్నారబ్బా
ఏమంట
ఏమో మరి ఫారెస్ట్ వాళ్ళు వస్తున్నారని ఆపేస్తున్నారు, మరి ఏం జరిగిందో తెలియదు.
మళ్ళీ ఎప్పుడు దాకా?
మా తమ్ముడు చెప్పినాడు ఈరోజు, అందరు చెప్పమని చెప్పినారంట.
అవునా?
ఊరోళ్ళందరూ మన ఊరోళ్ళందరూ వేయరంట వాళ్ళు ఈరోజు.
సర్లే మనం కూడా ఆపుదాం అంతే కదా.
ఆపి వాళ్ళు సిక్కు అంట, నువ్వు తీసుకుందాం మళ్ళీ ఈరోజు.
ఉమ్. సరేలే.
ఓకే, చూశారు కదండి చేపలన్నీ అయితే తీసుకొని ఇంకా మేమైతే వెళ్ళాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మాకైతే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పన్నాయి అనమాట ఈరోజు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక మంచి వీడియో అయితే మళ్ళీ ముందుంటాం. Okay bye. ఇక్కడ నుంచి మీకైతే వీడియోలు వస్తూ ఉంటాయి, చూస్తుండండి. అలాగే మంచి మంచి వీడియోలు, ఇలా చేపలు తీసే వీడియోలు మొత్తం మీకు పెట్టి పంపిస్తాం, చూస్తున్నారు ఫ్రెండ్స్. Okay bye.